ఒకరోజు గురువుగారు శంకరుడిని పిలిచి, నాయనా, నువ్వు 4 ఇళ్లకు వెళ్లి భిక్షాన్నాన్ని తీసుకురా అన్నారు. శంకరులతో పాటుగా కొందరు స్నేహితులు కూడా బయలుదేరారు. ఇది శంకరుల జీవితంలో మధురాతిమధురమైన ఘట్టం. శంకరులు, అతని స్నేహితుడు ఒక పేద బ్రాహ్మణ స్త్రీ ఇంటి ముందుకు వెళ్లి భవతి భిక్షాం దేహి అన్నారు. ఆవిడ పరమ దరిద్రురాలు. ఎంత దారుణమైన స్థితి అంటే వంటిమీద కట్టుకోవడానికి సరియైన వస్త్రం లేదు, తినడానికి తిండి లేదు, ఒకరికి దానమివ్వడానికి ఇంట్లో కనీసం ఉప్పు కూడా లేదు. అంత దరిద్రంలో ఉన్న ఆ స్త్రీ ఇంటి ముందుకు శంకరులు వెళ్లారు. దానం చాలామందికి చేస్తూ ఉంటాం. కాని పుచ్చుకునేవాడు నిరాపేక్షగా ఎటువంటి కోరిక లేకుండా తీసుకుంటే దాని ఫలితం వేరుగా ఉంటుంది. అలాంటి వాళ్లు చాలా తక్కువ మంది ఉంటారు.
అలాంటి బ్రహ్మచారి తన ఇంటి ముందుకు వచ్చాడని ఆ పేద స్త్రీ గ్రహించింది. కాని ఆమె దగ్గర భిక్ష వేయటానికి ఏమీ లేదు. ఒకవైపు వచ్చినవాడు వెళ్ళిపోతాడేమోనని భయం, మరోవైపు వేయటానికి ఏమీ లేదనే ఆదుర్దా. ఇల్లంతా వెతికింది, ఏమీ దొరకలేదు. నిస్సహాయ స్థితిలో శంకరుని దగ్గరకు వచ్చి, నా కర్మయ్యా, నీలాంటివాడు వచ్చి భవతి భిక్షాం దేహి అన్నాడు. నీ చేతిలో ఇలా వేయటానికి నా దగ్గర ఏమీ లేదు. ఇవ్వాలని ఉంది, కాని ఇవ్వటానికి ఏమీ లేదు అని కన్నీరు పెట్టుకుంది. శంకరుడి మనస్సు కరిగింది. ఆ స్త్రీకి ధనం ఎవరివ్వాలి? లక్ష్మీదేవి ఇవ్వాలి. 8 ఏళ్ల వయస్సులో లక్ష్మీదేవిని స్తుతిస్తూ శంకరుడు అంగహరేహ పులకభూషణ మాశ్రయంతి అంటూ కనకధారా స్తోత్రాన్ని ఆసువుగా స్తుతించారు. లక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. అప్పుడు శంకరులు, అమ్మా నాకేం అక్కరలేదమ్మా, చూశావా దరిద్ర బ్రాహ్మణి ఎంత బాధపడుతోందో, ఆవిడకి ఏదైనా కొద్దిగా సంపద కలిగేటట్లు అనుగ్రహించు అని ప్రార్థించారు. అప్పుడు లక్ష్మీదేవి, శంకర, నిన్ను చూసిన తర్వాత ఆమెకు ఏదైనా చేయాలనిపిస్తోంది. కాని ఆవిడ గత జన్మలలో ఉన్నదంతా పాపమే, దాని ఫలితమే ఈ దరిద్రం. ఆమె ఏదైనా పుణ్యం చేస్తే నేను సంపద ప్రసాదిస్తా అంది. శంకరులు ఆలోచించారు. ఈ దరిద్ర స్త్రీతో ఇల్లంతా వెతికి చిన్న ఉసిరికాయైనా దొరికితే నాకు భిక్ష వేయి, అది చాలు నీ పాపాలు పోవడానికి అన్నారు. ఈ స్త్రీ ఇల్లంతా వెతికి ఒక ఎండిపోయిన ఉసిరికాయను దానం చేసింది. లక్ష్మీదేవి ఆమె ఇంట్లో బంగారు ఉసిరికలు కురిపించింది. ఇప్పటికీ ఆ ఇల్లు కేరళలో ఉంది. ఈ స్త్రీ వారసులు ఇంకా అక్కడే నివసిస్తూ ఉంటారు.